కట్టు పొంగలి తయారీ విధానం. ఒక కప్ తోటి పెసరపప్పు తీసుకుని అదే కప్తో 2 కప్పులేమో రైస్ తీసుకుని దాన్ని నీట్గా 3 టైమ్స్ వాష్ చేసేసి ఏ బౌల్ తోటి అయితే మనం మెజర్మెంట్ తీసుకున్నామో దాంతో 6 బౌల్స్ వాటర్ పోయాలి. అంటే 1కి 2 కొలతలు. మనది పెసరపప్పు 1, రైస్ 2 కదా, మొత్తం 3 కప్స్. దానికి 6 కప్స్ వాటర్ పడుతుంది. దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకుని 3 విజిల్స్ రానివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయాక ఒక ప్యాన్లో జీడిపప్పు, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, మిరియాలు, మరీ మెత్తగా పౌడర్లా కాకుండా కొంచెం కచ్చాబచ్చాగా కొట్టుకుని అవి, దానికి సరిపడా నెయ్యి, కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసి స్టవ్ మీద పెట్టి అవి బాగా వేగాక కదుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతాయి. ఈలోపు కుక్కర్ మూత తీసి పెట్టుకుని ఈ నెయ్యిలో వేగిన ఈ మిశ్రమాన్ని బాగా వేగాక తీసి చూసారా, జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇంకొకసారి వేగనిస్తే ఇంకా క్రిస్పీగా ఉంటాయన్నమాట తింటున్నప్పుడు. సిమ్లో పెట్టుకుని వేగించుకుంటేనే లోపల దాకా వేగి జీడిపప్పు టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ వేగాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ రైస్ మిశ్రమంలో వేసి బాగా మిక్స్ చేసుకోవడమే, అంతే, కట్టు పొంగల్ రెడీ. ఇది ఎక్కువగా వైష్ణవాలయాల్లో ప్రసాదంలా పెడతారు. కొంచెం టెంపుల్స్లో అయితే మిరియాలు ఇంకొద్దిగా ఎక్కువ వేస్తారు. ఇంట్లో.